ఫ్రెండ్స్ చూడండి మొత్తం ఎట్లా నాచు పట్టేసిందో. ఏకధాటిగా ఒక 5 రోజులు వర్షాలు అనమాట. దాని మీదేమో కింద రెంట్కున్న వాళ్ళు ట్యాంక్ వదిలేసేవారు, అది నేనే చూడాలి. ఆ టైంకేమో నేను రాలేకపోయేదాన్ని. దానివల్ల మొత్తం నిండిపోయి మాకేమో డ్రైనేజ్ హోల్ చాలా చిన్నది. ఇదిగోండి ఇదంతా ఊడ్చి ఇక్కడ పెట్టా. ఈ హోలేమో చాలా చిన్నది. ఇక్కడేమో ఇక్కడ రకరకాల కుండీలు కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇవన్నీ తీయాలి. కింద వంటగదిలో వాటర్ లీక్ అవుతుంది ఫ్రెండ్స్, అందుకనే దీని పని పెడదామని వచ్చాను. ఇదిగోండి మార్నింగ్ ప్లాస్టిక్ సామాన్లు వస్తే ఈ బ్రష్ తీసుకున్నా. కొంచెం ఎలాగో నానుంది కదా, మాదిరిగా గీకుదాము. చూడాలి మరి ఎలా ఉందో. మొత్తం గడ్డి అన్నీ వర్షాలకి ప్లస్ నేను సరిగ్గా ఈ మధ్యన పట్టించుకోక ఎలా పెరిగిపోయిందో చూడండి. ఇదేంటో రికార్డ్ డాన్స్ చేస్తుంది ఫ్రెండ్స్ బ్రష్. ఎలా తీయాలి రావట్లా. కొంచెం ఈరోజు మార్నింగ్ నుంచి తెల్లవారుజామున పడింది, మార్నింగ్ నుంచి వర్షం పడలా, కానీ మాదిరిగా తెరిపించింది అనమాట. అందుకే ఇది డ్రై అయిపోయింది. నేను తడిగా ఉంది అని చెప్పి తీసుకున్నా, పని కానిచ్చేద్దామని. నా డబల్ పని అయింది అనమాట. నేను వాటర్ పోసుకుని మళ్ళీ ఇదంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. చూడండి మొత్తం ఎట్లా పట్టేసిందో. ఇక్కడ మరీ దారుణంగా ఉంది ఈ ప్లేస్.
బ్రష్ నాకు అలవాటు లేక ఏమో మరి, లేకపోతే దీన్ని పనివాడితనో ఇంకే నాకు తెలియదు. కానీ ఇక్కడ ఒక్క చోటే బాగా అవుతుంది, ఇక్కడ ఎందుకనో ఇక్కడ డ్యాన్స్ చేస్తుంది. మనం ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకోకపోతే మాత్రం ఇల్లు వాకిలి మొత్తం వరదలమయమైపోతుంది. వాటర్ తెచ్చి పోస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది మరి మా నాన్న అప్పట్లో సంపాదించిందో మరి అనిల్ గారిది సంపాదించారో తెలియదు కానీ మొన్న తీసుకొచ్చారనమాట. సింగిల్గా భలే ఉంది. చిక్కుడు పాదు మొత్తం ఇప్పుడే అంతా గడ్డి అంతా వచ్చేస్తే ఇటు చూడండి, ఇవి ఎదవ చూడండి, చూసారా? నాకు డబల్ పని అనమాట. ఇదిగోండి అడవిలా మారిన మన తోట. ఇదంతా ఇక్కడ మొత్తం ఇదిగోండి చూడండి ఎంత వచ్చిందో. ఓన్లీ ఒక్క కుండీలోనే ఆ డస్ట్ అంతా. బాగుంది ఫ్రెండ్స్, చక్కగా ఇలా తీసుకుంటానికి. మనకి సీజన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా, దీని చుట్టూ ఏదైనా ఆకుకూర వేద్దాము అని తీసే కొద్దీ బంగారాలు బోల్డ్ వస్తున్నాయి అన్నమాట. ఇట్లాంటి వేస్ట్ అది బస్తాలతో ఎరువు అయితే బోల్డ్ రెడీ అయిపోయి ఉంది. డ్రాగన్ ఫ్రూట్ ఉందా? మన ఫస్ట్ డ్రాగన్ ఫ్రూట్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. ఎప్పటికవుతుందో చూడాలి. దీనికి ఫ్లవర్ ఏదో వస్తుంది అంటారు, దానికోసం వెయిట్ చేస్తున్నా. దోసకాయ దోసకాయ పండుకొచ్చింది దోసకాయ, ఇక్కడో దోసకాయ. తోటలో ఈ సంవత్సరం మాత్రం దోసకాయల హార్వెస్ట్ పండగ అన్నమాట. ఉల్లి దోసకాయ ఇది బాగుందా ఉమా? కింద వేసుకుంటుంది ఎదవా. చీకటి పడుతుంది ఫ్రెండ్స్, నేను అది క్లీన్ చేసి చూపిస్తాను. Okay, bye, thank you.